అడుగుతున్నా, నిన్న సోషల్ మీడియా అంతా ఒక డిస్కషన్ జరుగుతుంది, ఎస్పెషల్ అల్లు అర్జున్ గారి గురించి. అల్లు అర్జున్ గారి దగ్గరికి వెళ్ళాలంటే ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఆయన ఒక యాటిట్యూడ్ ఉంటుంది, ఒక డూస్ అండ్ డోంట్స్ ఒక లిస్ట్ ఉంటుంది. అంటే ఏదేదో మాట్లాడుతున్నారు. మీరందరూ అంటే క్లోజ్గా ట్రావెల్ అయిన పర్సన్స్ అండ్ బాగా దగ్గర నుంచి చూసిన పర్సన్స్, అసలు ఏంటి అనేది మీరు క్లారిఫై చేస్తే బాగుంటుంది.
ఆయన అది అది అవాస్తవం. అది ఆ, మన ఏ టీం కూడా వాళ్ళు చెప్పారు. It's like any time call away. ఇప్పుడు వెళ్దాం ఉన్నా మన ఇద్దరం హ్యాపీగా ఆయన దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని ఆయనతో మాట్లాడి రావచ్చు. అంత మంచి మనిషి ఆయన. So whatever is being spread is completely false and fake.
Thank you. Sravanthi Sravanthi గారు, శ్రవంతి గారు,
Vamsi గారు, వంశీ గారు, వంశీ గారు, బేసిక్గా వంశీ గారు ఒక ఒక థీమ్.
శ్రవంతి గారు,
Sir
actually last time కూడా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుని ఏం అడగాలో అర్థం కాలేదు. ఎందుకు అడగలేదంటే మీ క్యారెక్టర్ చాలా ఆ, ఇప్పుడు దాకా దాచారు కాబట్టి.
sir sir
but నాకు తెలుసు ఆ క్యారెక్టర్ ఏంటనేది. బట్ ఒకటైతే చెప్పాలి, మీకు మీకుండే గ్లామర్కి లేకపోతే మీకుండే విజిబిలిటీకి ఈజీ రూట్ చాలా ఉంటుంది ఇండస్ట్రీలో. ఈజీ characters ఏమైనా చేయొచ్చు.
sir sir
బట్ ఒక క్యారెక్టర్ చాలా టఫ్ క్యారెక్టర్, టఫ్ డెసిషన్ తీసుకున్నారు చూసారా, దానికి నిజంగా అప్రిషియేట్ చేయాలండి.
thank you sir.
Don't take easy routes, ఇలాగే కంటిన్యూ చేయండి.
Thank you sir.
Hopefully you will make a big career in films also.
Thank you sir, thank you so much.
All the best.
Thank you, it means a lot. Thank you so much.
Vamsi గారు, వంశీ గారు, బేసిక్గా ఒక సినిమాని పట్టుకొని రిలీజ్ చేసేటప్పుడు ఒక థీమ్ని కూడా పట్టుకుంటారు మీరు. ఆ సినిమా థీమ్ని పట్టుకొని ప్రమోషన్ చేస్తారు. అదొక యూనిక్ ఐడియా లాగా ఇంకా చేస్తారు. ఈ సినిమాకి సంబంధించి బిజినెస్ అనేది మొత్తం ఒక కాంటెస్ట్ పెట్టడం, ఇదంతా బిజినెస్ గురించి టీజర్ ట్రైలర్లో కూడా చెప్పకుండా ఇప్పుడు కూడా ఒక డైలాగ్ వేశారు.
Theme ఏది?
సో ఎక్కడా చెప్పట్లేదు బిజినెస్ ఏంటనేది, ఎప్పుడుగానే చెప్తారని సుదర్శన్తో డైలాగ్ వేయించారు కదా. సో ఏంటి ఆ థీమ్ని పట్టుకొని అంటే ఎవ్రీ టైం వర్క్ అవుతుంది, ఈసారి ఎలా వర్క్ అవబోతుంది ఆ థీమ్ని పట్టుకొని ఆ ప్రమోషన్స్ అనేది?
థీమ్ని పట్టుకుని కాదు, అంటే ఆ, ప్రతి మూవీకి ఒక చిన్న మ్యాజికల్ ఎలిమెంట్ ఉంటుంది. థీమ్ అంటాం మ్యాజికల్ ఎలిమెంట్ అంటాం. ఆ మ్యాజికల్ ఎలిమెంట్ని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళడం. సోల్ ఆఫ్ the మూవీని ప్రమోషన్స్కి అటాచ్ చేస్తే ఆటోమేటిక్గా మూవీ అనేది ముందుకెళ్తుంది.
సో ఆ బిజినెస్ గురించి తెలియాలంటే ఇంకా రిలీజ్ తర్వాత తెలుస్తుంది.
ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న, అందుకే చెప్పా కదా ఆల్రెడీ నేను చిన్న హింట్ కూడా ఇచ్చా, world's ancient business. So that's it.
Sravanthi గారు, ఆల్ the best. Sravanthi గారు,
Thank you.
Hi Dev.
Hi. Anchor, Instagram Shekhar and ఇప్పుడు యాక్టర్. సో ఈ త్రీ రోల్స్ చాలా టాప్ నాచ్లో ఏ రేంజ్లో అయితే చేయాలో ఆ రేంజ్లో చేస్తున్నారు. అండ్ ఈ ఫిలింలో ఉండే బిజినెస్కి మీకు సంబంధం ఏంటి?
అసలు ఆ బిజినెస్ చూస్తే నువ్వు అసలు ఏంటి అని నన్ను ఈ క్వశ్చన్ అడగవు ఫస్ట్. నిజ జీవితంలో సంబంధం లేదు దానికి మనకి. కానీ ఆ ఆ అమ్మాయి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఉందో సో తన పెయిన్ ఏదైతే ఉందో, తను ఎందుకు అలా మారాల్సి వచ్చిందో, సో అలా ప్రతి అమ్మాయి రిలేట్ అవుతుంది. అంటే అలా చేస్తున్నారని కాదు, బట్ ఆ పెయిన్ ఎందుకు ఇలాంటి డెసిషన్స్, కఠినమైన డెసిషన్స్ తీసుకుంటారు అమ్మాయిలు అన్నది చాలా మంచి రోల్ ఇది. చూస్తే అర్థమవుతుంది. నేను ఈ రోల్ చేయడానికి నిజ జీవితంలో ఆ బిజినెస్ చేసే వాళ్ళని కలిసి దాని తర్వాత వాళ్ళ పెయిన్ ఎంత పడి అలాంటి బిజినెస్ చేయడానికి వాళ్ళు ఆ, తీసుకుంటారో, సో ఆ పెయిన్ని చూసిన తర్వాత నాకు ఈ క్యారెక్టర్ చేయాలనిపించింది. సో this నేను ఇది ఒప్పుకున్నప్పుడు, నేను చేస్తున్నాను అని చెప్పినప్పుడు నా డైరెక్టర్ ఫ్రెండ్స్కి they said big no, but I said big yes, and this is going.
మీరు తలుచుకుంటే, ఇందాక నిశాంత్ గారు అన్నట్టు, మీరు తలుచుకుంటే you can do main lead actress roles. చాలా నేనే విన్నా, పర్సన్ తెలుసు కాబట్టి. కానీ ఇలాంటి కరేజ్ అంటే కొంచెం డిఫరెంట్ రోల్స్, కొంచెం డేర్ ఉండాలి చేయడానికి. సో ఎలా అది సాధ్యమైంది? అండ్ ఈ ప్రొడక్షన్లో చేయడానికి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ నరేష్ గారు, ఆ, సుహాస్ గారు అండ్ సుదర్శన్ గారు ఎలా అనిపించింది?
అసలు నా మొదటి ప్రాపర్ లాంచ్ ఇంత పెద్ద టీంతో అవ్వడం it's a very very big blessing coming యాక్టర్స్కి, అంటే ఇప్పుడు ఇప్పుడు వస్తున్న యాక్టర్స్ అందరికీ కూడా, ఆ, నరేష్ గారి నుంచి కానీ, సుదర్శన్ గారి నుంచి కానీ, స్పెషల్గా మా ఆయన వెన్నెల కిషోర్ గారి నుంచి కానీ, చాలా చాలా ఆ, సినిమాలో మా ఆయన ఓకే ఎలా అక్కడ పక్కన చూపించారు కాబట్టి, పక్క పక్కన ఇంతకుముందు టీజర్లో కూడా చూపించారు కాబట్టి, సార్ ఏం లీక్ చేయలేదు, మీరు కంగారు పడకండి, బిజినెస్ ఏంటని చెప్పలేదు నేను.
ఎందుకు చెప్పడం?
అయ్యయ్యో, ఓకే సారీ. సో వీళ్ళందరి నుంచి చాలా నేర్చుకున్నాను. ఆమ్, ఈ పాత్ర ఒప్పుకోవడానికి రీజన్ ఏంటి అంటే ఆ, అందులో ఉన్న depth. Thank you so much for this opportunity B N Reddy గారు అండ్ గోపి గారు, thank you.
Gopi గారు, డైరెక్టర్ గారు. సో బేసిక్గా ఇది మీకు ఒక direction debut, but already story రాసిన ఆయన ఆయన కూడా one of the director and even editor కూడా Viplav one of the director as well ఆయన. సో ఇంతమంది డైరెక్టర్స్ మధ్యలో నలిగిన కథ ఎంతవరకు ప్రాస్పర్ అవుతుంది?
అంటే కథ కాదు సార్ అది. ఆ, ప్రశాంత్ గారి దగ్గర నుంచి లైన్ వచ్చింది. ఆ లైన్ని మనం కథగా చేసాం అనమాట. అలాగే ప్రెషర్స్ ఏం లేదు సార్. మనకు మనకు ఎలా కావాలో మనం అలాగే రాసుకున్నాం.
అదే, బట్ కాకపోతే అందరికీ డైరెక్టర్ వర్షన్ ఉండడం అనేది, డైరెక్టర్ విజన్ ఉండడం అనేది కొంచెం ప్రెషరే కదా అది ఒక రకంగా? అంటే టెక్నీషియన్స్ అందరికీ డైరెక్టర్ వర్షన్, డైరెక్టర్ విజన్ ఉండడం అనేది.
ప్రెషర్ అంటే అంటే అర్థం కాలేదు.
ఎవరు ఎవరు ఏలు పెట్టలేదండి సినిమా.
అది యాక్టర్స్ మధ్య నలిగితే నలిగిపోతుంది, ప్రొడ్యూసర్లు కలిసి రుబ్బితే మంచి దోశ అవుతుంది. సారీ, డైరెక్టర్స్ డైరెక్టర్స్ కలిపి రుబ్బితే మంచి మసాలా దోశ అవుతుంది.
శివాని శివాని సార్, సో ఏంటి మీ కంపల్సరీగా హీరోలను కొట్టడం అనేది మీరు?
అయ్యో లేదండి, అది సిచ్యువేషన్ డిమాండ్. అలా మా డైరెక్టర్లు అలా ఏం చేయలేను నేను.
మీరు కొట్టే చెంపదెబ్బలకు ఆడియన్స్ రెస్పాన్స్ చాలా బాగుందండి. అంటే ప్రీవియస్ ఫిలింలో లిటిల్ హార్ట్స్లో కూడా బాగా కొట్టారు మౌలిని, అండ్ ఇప్పుడు సుహాస్ గారు.
సినిమాలో మా హీరో రెస్పాన్స్ కూడా చూడండి.
సో శివాని గారు, మీరు ఇప్పుడు మంచి సక్సెస్ ట్రాక్లో ఉన్నారు. గోల్డెన్ లెగ్ ఆఫ్ టిఎఫ్ఐ అని అంటున్నారు చాలామంది.
లేదు, అలా ఏం లేదండి.
ఆ, కాదా? ఓకే, సో ఈ సినిమా నుంచి ఆడియన్స్కి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు? అండ్ సుహాస్ గారితో ఇది సెకండ్ ఫిలిం.
యా,
ఫస్ట్ ఫిలింలో మంచి రొమాన్స్ ఉంటుంది కొన్ని కొన్ని సీన్స్లో.
ఇందులో ఒక షేక్ హ్యాండ్ కూడా ఉండదండి.
ఓకే, ఎలా ఉండబోతుంది సినిమా?
యా, డెఫినెట్లీ చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. అండ్ అస్సలు డిసప్పాయింట్ సార్. ఏమైంది సార్? డెఫినెట్లీ డిసప్పాయింట్ అవ్వరు. యా, సినిమా చాలా బాగుంటుంది, మీ అందరికి నచ్చుతుంది. ఫెబ్ ట్వంటీ వచ్చి చూడండి.
సుహాస్, అంటే ఇంతకు ముందు మీరు సినిమా చేశారు కొంచెం ఇలాంటి సబ్జెక్టే.
ఓకే.
అంటే మళ్ళీ అటువంటి ఆ, నేను ఆల్రెడీ వంశీకిను డైరెక్టర్కి చెప్పాను నేను ఆల్రెడీ ఇది ఏంటని, ఎందుకంటే నరేష్ గారు అక్కడ ఉంటేనే అర్థమైపోయింది అందరికి, గెస్ట్ చేసేస్తారు, ఈజీ గెస్.
ఇలాంటి సబ్జెక్ట్ మీకు తెలుసండి సబ్జెక్ట్? ఓకే. చ- చాలా తేడా ఉంటుందా? ఓకే.
అంటే చేశారు అంటే మీకు కొద్దిగా మళ్ళీ రిస్క్ అనిపించలేదా అలాంటివి చేయడం కొంచెం?
అనిపించలేదండి. కథ బాగుంటుందండి, మంచి కథ, మంచి అందరికీ నచ్చే కథ అవుతుందండి, మంచి ఎమోషన్ ఉంటుంది అందులో.
నరేష్ గారు, అంటే మీ రియల్ లైఫ్ సంబంధించి కొన్ని జోకులు ఇందులో అంటే సినిమాల్లో వేయడం అది మీకు ఎట్లా అనిపిస్తుంది?
అది నా రియల్ లైఫ్ జోక్ అని నాకే తెలియదు, మీకెందుకు అనిపిస్తుంది? నాకు అర్థం కాదు.
ఆ, అంటే అనిపిస్తుంది అంటే కొంచెం అట్లా నారీ నారీలో నారీ నారీలో కూడా అట్లానే కొంచెం రిలేటెడ్ ఉన్నాయి అంతకుముందు సినిమాలో కూడా, ఇప్పుడు ఈ సినిమా కూడా కొంచెం అట్లా అనిపిస్తోంది.
మరి మీకు అనిపిస్తే మీరే చెప్పండి.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు నేను ఎప్పుడు పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోలేదు కాబట్టి మీరు ఆ టెన్షన్ పడక్కర్లేదు, don't worry. కాబట్టి నాకు తెలిసి ఎక్కడ రిలేటెడ్గా ఏం లేదు. బట్ అయినా మీకు అనిపించింది కాబట్టి మీరు ఎగ్జాంపుల్ కూడా చెప్పారు కదా, అది కూడా లేదు కాబట్టి మీకు ఎలాంటి డౌట్లు అక్కర్లేదు. ఇది డెఫినెట్గా it's going to be new wave film in Telugu.
Naresh గారు సార్, మీకు ఆ, చాలా ఫన్నీ క్యారెక్టర్, చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అని అర్థమవుతుంది మాకు. మీ previous films like young directors అందరూ కూడా మీకోసం ఒక స్పెషల్ క్యారెక్టర్స్ అయితే రాస్తున్నారు. మీ సామాజిక వర్గం సామాజిక వర్గంలో కావచ్చు, నారీ నారీ కావచ్చు, బ్యాక్ టు బ్యాక్ మంచి మంచి క్యారెక్టర్స్ పడుతున్నాయి. అండ్ ఈ సినిమాలో కూడా ఒక వండర్ఫుల్ క్యారెక్టర్ అయితే మీ మాటలో లైక్ మీరు ఎక్స్ప్రెస్ చేసే విధానం కూడా చాలా బాగుంది. How special sir, like వాటితో కంపేర్ చేస్తే?
అంటే ఒకటండి, ఏ ఫిల్మ్కి ఏ ఫిల్మే, ఏ క్యారెక్టర్కి ఏ క్యారెక్టర్ అండి. ఈ క్యారెక్టర్ నాకు నచ్చింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఫాదర్ అండ్ సన్ విడివిడిగా వెళ్ళినా కలిసి వెళ్ళినా they will hold their hands అండి. ఫాదర్ అండ్ సన్ ఎమోషన్ని అంత ఎంటర్టైన్ చేస్తూ ఒక బ్యూటిఫుల్గా చెప్పిన ఫిల్మ్ అండి ఇది. ఆ రకంగా ప్లస్ థీమాటిక్గా I think it is a new narration of a subject. So దాంట్లో ఈ క్యారెక్టర్ నేను చెప్పినట్టు young directors are my life అండి. యంగ్ డిస్ట్రిబ్యూటర్లు కూడా, ప్రొడ్యూసర్లు కూడా, అందరూ. సో రియల్లీ వీళ్ళందరూ they have trust in me. ఆ ట్రస్ట్ నిలబెట్టుకుంటున్నాను అంతే. That's all. Thank you, thank you, thank you.
Suhas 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 so last ఒక వన్ ఇయర్ కొంచెం స్లో డౌన్ అయ్యారు ఒక్కసారిగా కొంచెం. ఇది ఒక ఆ, ఒక ఇది ఒక కాన్షియస్ చాయిస్ అనుకోవచ్చా?
Two years. ఇదొక
కాన్షియస్ చాయిస్ అనుకోవచ్చా?
అవునండి.
మందాడి కానీ ఇది కానీ ఇప్పుడు.
ఎస్ ఎస్ ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా ఉండబోతుంది మీ కెరియర్ చాయిసెస్?
అది ఇంక ఇప్పటి నుంచి ఇంకో నెక్స్ట్ ఇంకో లెవెల్కి వెళ్తుందనే ఖచ్చితంగా నమ్ముతున్నాను. అందుకనే స్లో డౌన్ చేసి ఆ, జాగ్రత్తగా తీసుకున్న సినిమాలు ఇది అండ్ మందాడి. ఆ, ఈ సినిమా వచ్చిన త్రీ మంత్స్కి మందాడి వస్తుంది. అది పాన్ ఇండియా లెవెల్లో మంచి పేరు తెస్తుంది. సో కాన్షియస్గా తీసుకున్న డెసిషనే. చాలా రోజులైంది నేను కామెడీ చేసి కూడా. ఆ, చాలా గట్టిగా నవ్వుకుంటారు అని చెప్పి పని కట్టుకుని కూర్చున్న కథ ఇది.
సుహాస్ గారు, కంటిన్యూషన్ అండి. అంటే మీరు ఇప్పుడే చెప్పారు కదా, కామెడీ చేసి చాలా రోజులు అయిపోయింది, కంటిన్యూస్గా నవ్వుకుంటారని చెప్పేసి.
Yeah,
కంప్లీట్గా ఒక comedy film or like take away ఉన్నప్పుడు మన ఎమోషన్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది లైక్ లాస్ట్కి వచ్చేసరికి?
out and out comedy ఉంటుందండి.
mix?
నేను ఎప్పుడు నేను షార్ట్ ఫిలిం డేస్లో పెట్టాను అలాంటి ఎక్స్ప్రెషన్స్. నా బ- బలమే అది. అది చేయలే చాలా రోజులు. అది చాలా రోజుల తర్వాత ఓపెన్ అయ్యి చేశాను. అండ్ లాస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం ఎమోషన్ ఉంటుంది.
డైరెక్టర్ గారు హాయ్. ట్రైలర్ చాలా బాగుంది. ఆ, ఈ ఈ సినిమాలో కాస్టింగ్తో పాటు ఆ, ఒక లీడ్ యాంకర్, టాలీవుడ్లో లీడ్ యాంకర్ అయిన శ్రవంతి గారిని క్యాస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి? అండ్ సుదర్శన్ గారు లాంటి కమెడియన్ని ఈ సినిమాలో తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అతను చాలా అరుదుగా జెంట్స్ని అడుగుతుంటాడు కానీ ఖచ్చితంగా.
క్యారెక్టర్కి ఫిట్ అవుతారని అనిపించింది బ్రో, అందుకే క్యాస్ట్ చేసాం. సుదర్శన్ బ్రో కామెడీ టైమింగ్ గురించి మీకు అందరికీ తెలుసు. సో ఈ ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ అనమాట. సో అందుకే నేను చూస్ చేసుకున్నాను.
డైరెక్టర్ గారు, సో చూస్తే కనుక నరేష్ గారు నారీ నారీ సినిమాలో కూడా ఇంకా ఈక్వల్ టు హీరో చెప్పాలంటే ఇంకా మోర్ దెన్ అని చెప్పి చెప్పొచ్చు. సో దీంట్లో కూడా త్రూ అవుట్ క్యారెక్టర్ ఉంటుందా? ఎట్లా ఉంటుంది? నరేష్ గారు ఈక్వల్ టు హీరో అని చెప్పొచ్చా?
యా, త్రూ అవుట్ క్యారెక్టర్ ఉంటుంది మేడం. నరేష్ సార్ కానీ సుహాస్ది కానీ చాలా ఈక్వల్గా ఉంటుంది, వన్ ఆన్ వన్ ఉంటుంది అనమాట.
యా, స్రవంతి గారు ఇక్కడ. Hi, congrats first of all. అంటే చాలా రోజులు మేము అంటున్నాం ఎప్పుడు బిగ్ స్క్రీన్ మీద నిన్ను చూస్తాం, ఎందుకంటే ప్రతి ఈవెంట్లో కూడా మాతో పాటే ఉంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఆ, ఎన్ని మనసులో ఎంత స్ట్రగుల్స్ ఎన్ని ఉన్నా స్మైల్తో అందరినీ క్లియర్ చేస్తారు. And congrats and wish all the best. And చాలామంది ఆ, పెద్ద యాక్టర్స్తో అండ్ చాలా సినిమాలు చేసి వాళ్ళని ప్రూవ్ చేసుకున్న యాక్టర్స్తో చేశారు.
Thank you.
So first experience always best experience అంటారు. సో ఎలా అనిపించింది వాళ్ళతో?
మొన్న నేను స్కై డైవింగ్ చేశానండి. అప్పుడు ఎంత కిక్ వచ్చిందో ఈ సినిమా చేస్తున్నప్పుడు కూడా అంతకు మించిన కిక్ వచ్చింది. నుంచి టీవీలో చూసేవాళ్ళం జంబలకిడి పంబ నరేష్ గారు ఆ, సినిమా. సో అలాంటిది ఆమ్, ఆయనతో కలిసి పనిచేయడం అసలు ఎంతమందికి, చాలా తక్కువ మందికి అదృష్టం కలుగుతుంది. సో అలాంటి అదృష్టం నాకు కలిగింది. Thank you so much Naresh గారు for accepting like these characters. ఆయన ఎక్కడా కూడా వీళ్ళు చిన్నోళ్ళు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు, వీళ్ళకేంటి మనం రెస్పెక్ట్ చేసేది, మనం తోపులు తురుములు, ఎప్పుడు అలాంటి ఫీలింగ్ లేదు ఆయనకి. చాలా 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 స్వీట్. అందుకే ఆయన ఇన్ని ఇయర్స్ సస్టైన్ అవుతూ అసలు ఆయనకు పని చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ప్యాషన్, ఆయన పద్ధతి, సార్ సార్ ఉన్నది ఓపెన్ గా చెప్తున్నాను sir, your interest towards cinema, your passion towards cinema, so అంత అద్భుతంగా ఉండింది. అండ్ సుహాస్ గారు చాలా అంటే చాలా సైలెంట్. ఆయన ఎంత మంచి యాక్టర్ అంటే మనం ఏదో మలయాళం సినిమాల నుంచి, తమిళ్ సినిమాల నుంచి తెచ్చుకుంటున్నాం యాక్టర్స్ని. అండ్ ఇక్కడ నుంచి ఇందాక ఆయన చెప్పినట్టు ఇక్కడ నుంచి ఒక యాక్టర్ని తీసుకెళ్ళి ఆ, అలాంటి పెద్ద యాక్టర్ పక్కన, విజయ్ సేతుపతి గారి పక్కన ఆ, అంత పెద్ద పాత్రని ఇవ్వడం అంటే ఆయన ఎంత గొప్ప యాక్టర్ అయితే అలాంటి పాత్ర వస్తుంది. సో ఈ సినిమా మా అందరి కోసం కాకుండా సుహాస్ గారి కోసం హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రొడ్యూసర్ గారు, యాక్చువల్లీ
నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు హియర్. ప్రతి పండక్కి నరేష్ గారు వస్తారు. నరేష్ గారు వస్తే సినిమా కామెడీ ఉంటుంది, చక్కగా సినిమాకి వెళ్ళి చూసుకోవచ్చు అని ఆడియన్స్ ఒక మైండ్ సెట్ ఉంది. అంటే apart from casting and all, అదే హీరో, హీరోయిన్, ప్రొడక్షన్ ఏది పక్కన పెట్టినా నరేష్ గారు వస్తున్నారంటే ఫుల్ఫిల్ అవుద్ది ఎంటర్టైన్మెంట్ అని. అండ్ ఈసారి కూడా ఈ పండగకి ఈ మంత్ లవర్స్ డే తర్వాత వీక్ లో వస్తున్న మీ ఈ సినిమా ఎంతవరకు ఆడియన్స్ కనెక్ట్ అవుద్ది అండ్ మీ రోల్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది?
నేను ఒకటి చెప్తానండి, పాలిటిక్స్లో, ఫిలిమ్స్లో, ఇంకొన్నింటిలో లక్ చాలా అవసరం. బట్ లక్ ఒక కెరియర్ని చేయదు ఎప్పుడు కూడా. ఒక సస్టైన్డ్ కెరియర్ కావాలంటే డిసిప్లిన్ ఉండాలి, పర్ఫార్మెన్స్ ఉండాలి, పంక్చువాలిటీ ఉండాలి, గుడ్ రిలేషన్స్ ఉండాలి. ఒక హై నేను చిత్రం పడాలితో జంబలకిడి పంపప్పుడు చూశానండి. మళ్ళీ ఆ హై ఇప్పుడు చూస్తాను యాజ్ అన్ యాక్టర్గా. నేను నిజంగా I'm blessed అనుకుంటున్నాను, I'm really blessed అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ తరాన్ని నేను ఇన్స్పైర్ చేస్తున్నా కదా. వాళ్ళు రాసే సినిమాలు ఆ టైంకి పడుతున్నాయండి. ఎస్, సంక్రాంతికి కొట్టాం, వ్యాలంటైన్స్ డే కూడా మాదే, hundred percent we are going to celebrate.
Producer గారు, sir hi sir.
Sravanthi Sravanthi
Actually
Sravanthi.
so sir అంటే మార్కెట్ కూడా అయిపోయినట్టుంది, అంతా హ్యాపీగా ఉన్నారు మూవీ కూడా. అండ్ అంటే మనం ప్రొడ్యూస్ చేసేటప్పుడు కొంత బడ్జెట్ అని మనం అనుకుంటాం, బట్ దాన్ని డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది అని చాలా దగ్గర విన్నాం. సో ఏంటి మీరు అనుకునే బడ్జెట్లోనే అయిందా, లేకపోతే ఏమైనా ఎక్స్టెండ్ అయిందా?
అనుకున్న బడ్జెట్లోనే అయిందండి. అలా ఏం ఎక్కువ అవ్వలేదు, కరెక్ట్గా అనుకున్న డేస్ కంటే, నెంబర్ ఆఫ్ డేస్ కంటే ఫిఫ్టీ డేస్ అనుకున్నాము, థర్టీ సెవెన్ డేస్ క్లోజ్ అయింది. వన్ అండ్ హాఫ్ కూడా చేసాం.
Congrats sir.
Sravanthi గారు, సో మీ క్యారెక్టర్ గురించే మీ క్యారెక్టర్ గురించి చాలా హైప్ ఇస్తున్నారు.
Last question.
ఇప్పటివరకు ఎన్ని ఈవెంట్లు జరిగినా మీ క్యారెక్టర్ మాత్రం రివీల్ చేయట్లేదు. సో మీరు బిజినెస్ బిజినెస్ అని చెప్తున్నారుగా, ఇంతకు ముందు ఆ, మన తెలుగు సినిమాల్లో ఇలాంటి బిజినెస్ ఏమైనా ఉందా? మీరే కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఈ సినిమాలో?
లేదు లేదు,
వరల్డ్స్ ఏన్షియంట్ బిజినెస్ అని చెప్తే మళ్ళీ ఇంతకుముందు మన తెలుగు సినిమాలో ఉన్నాయని.
yeah, Greek Greek business world ancient
Greek Romans
సినిమాల్లో
business ఆ సినిమాలో ఉంది, సినిమాల్లో ఉంది.
టైం నుంచి ఉన్న బిజినెస్ అండి.
అండ్ అవి ఇప్పటి వరకు ఇలాంటి బిజినెస్ మీద వచ్చిన సినిమాలు నాలుగైదు అయినా కూడా అవన్నీ బ్లాక్ బస్టర్లు అయినాయి. సో ఇది కూడా అంతకు మించి అవ్వబోతుంది.
అవును అవును.
Okay, thank you, thank you all.
Yes, thank you అండి, thank you so much to all the media, thank you so much.
Thank you, thank you media, thank you very much.